అనమాట. ఊరికే అక్కడ కారణం ఏమి ఉండకుండా ద్వేషిస్తారు, దూషిస్తారు. ఏంటి అవసరం? అంత అధికారం ఎవరిచ్చారు వాళ్ళకి? ఇప్పుడు ఆయన దైవకుమారుడు, ఆయన పడరాని పాటలు పడి సిలివేయబడితే నువ్వు దూషిస్తావా? దొంగవై ఉండి. నువ్వే దొంగవి, నువ్వు దొంగవి. నీ హృదయం అంతా కంపు, చెత్త చెదారం, దరిద్రం, నీ బ్రతుకు దరిద్రం. నువ్వు దొంగవైతే నువ్వు పరిశుద్ధుడిని నీ దొంగ నోటితో ఎలా దూషిస్తావు కదా? ఎలా ద్వేషిస్తావు, ఎలా దూషిస్తావు? అంటే ఆడికున్న ఆ దొంగలో ఉండే ఆ దరిద్రం అనేది, ఆ కంపు అనేది దేవుడికి అప్లై చేస్తాడు ఇక్కడ. అలాంటిది మామూలు మనుషులు మనకు అప్లై చేయరా? వాళ్ళ కంపు వాళ్ళ చెత్త మన మీద కొంచెం పోయిరా, వాళ్ళు వస్తారా లేదా? ఇలాంటివి నేను చాలా చూసాను.